بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మనిషి పని చేస్తాడు కానీ ఆ పనిలో పెర్ఫెక్షన్ అనేది ఒక్కొక్కసారి ఉండదు, సంపూర్ణత ఉండదు, పరిపూర్ణత ఉండదు. వాస్తవానికి సంపూర్ణత పరిపూర్ణత మనలో ప్రతి ఒక్కరూ ఎవరికి కూడా ఉండదు. అయితే చేసే పనిలో పరిపూర్ణతను మనము సాధించుకోవాలి, సిద్ధించుకోవాలి. పరిపూర్ణత సిద్ధించు సిద్ధించడానికి ప్రయత్నం చేయాలి. కనీసం పర్ఫెక్ట్గా చేయడం కోసం ప్రయత్నం చేయాలి. ఏదో చేసేసాము, ఏదో అయిపోయింది అని ఎంత మాత్రం కూడా చేయకూడదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక మాట చెప్పారు. వాస్తవానికి మన ప్రపంచంలో మనం మన జీవితంలో ఇదే కోరుకుంటుంటాం, ఏ విషయం అయినా ఒక పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పేసి. ఏది పడితే మనం చేయం, మన సొంత విషయాల్లో మనము చాలా జాగ్రత్తగా ఉంటాం. కానీ దైవ విషయం వచ్చేసరికి మాత్రము ఆ పర్ఫెక్షన్ ఉండదు. ఉదాహరణకు ఆరాధనలు తీసుకుందాం, నమాజ్ అనే ఆరాధన మనం తీసుకుందాం. ఈ నమాజు ప్రతి వ్యక్తికి కూడా దైవము విధి చేశాడు. వ్యక్తిగా నేను ఎందుకు అంటున్నానంటే, నమాజ్ అనేది ముస్లింలది కదండి అని అనుకుంటారు. మహాశిలారా, ముస్లిం అన్న పదం అర్థం ఏంటంటే దైవానికి విధేయత చూపించేవాడు, దైవానికి లొంగి జీవితం గడిపేవాడు. మీరు దైవానికి లొంగి జీవితం గడపడం మీకు ఇష్టం లేదా? కాదు కదా, మీకు కూడా ఇష్టమే కదా. దైవానికి విధేయత చూపించడము మీకు ఇష్టం కాదా? మీకు కూడా ఇష్టమే కదా. అలాంటప్పుడు అరబీ భాషలో మిమ్మల్ని ముస్లిం అని అంటారు. విశ్వాసి అన్నమాట తెలుగులో దాన్ని చెప్పాలంటే విశ్వాసి, ఇంగ్లీష్లో బిలీవర్ అని చెప్పేసి, ఒబీడియంట్, విధేయత చూపించేవాడు. చూసారా, పదాలు మార్పు వలన, భాష మారిపోవడం వలన అది మనకు సంబంధించింది కాదు, ముస్లింలకు సంబంధించింది అనుకుంటారు. అల్లాహ్ అరబీ భాషలో దైవం అన్న పేరు అంతే. అల్లాహ్ అంటే ఆరాధనకు తగినవాడు అని అర్థం అన్నమాట. సోదర మహాశిలారా, దై కారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు అంటే, ఇన్నల్లాహ కతబల్ ఎహసాన్ అలా కుల్లి షయ్యిన్. దైవము ఏ విషయాన్నైనా ఉత్తమంగా నిర్వహించ నిర్వర్తించడాన్ని అంగీకరిస్తాడు, ప్రేమిస్తాడు. ఉత్తమంగా నిర్వర్తించాలి. ఆరాధన అన్నా కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. మనకు ఎవరైనా ఏదైనా అసంపూర్ణంగా ఇస్తే మనం ఒప్పుకుంటామండి? లేదు కదా. పర్ఫెక్ట్గా ఇవ్వడానికే మనం చూస్తాం, తీసుకోవడానికి మనం మనం చూస్తాం. దైవం కూడా అంతే, ఆయన ఆరాధన కూడా పర్ఫెక్ట్గా ఇవ్వాలి. ఈ నమాజ్ అనేది లేదండి నాకు అన్నీ అవ్వదు, ఒక పూట చేస్తాను, రెండు పూటలు చేస్తాను, లేదు, ఐదు పూట్ల పర్ఫెక్ట్గా చేయమన్నాడు. పర్ఫెక్ట్గా చేయాలి, పరిపూర్ణంగా చేయాలి. ఏదైనా కూడా దైవారాధన కావచ్చు, మన జీవితంలో వ్యవహారాలు కావచ్చు. దైవం మీకు నాకు మనందరికీ అటువంటి సంపూర్ణమైనటువంటి ఆరాధన చేసే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. జీవితాన్ని సంపూర్ణంగా మనము నడిపే శక్తిని మనకు ప్రసాదించుగాక, నడిపించుకునే శక్తిని ప్రసాదించుగాక. Thank you very much.